జ్ఞానం చాలా ముఖ్యమైనది. మన కోరికలు జ్ఞానం ఆధారంగానే పుడుతుంటాయి. రాగము, ద్వేషము రెండు జ్ఞాన ఆధారంగానే ఉంటాయి. జ్ఞానయుక్తమైన రాగము, ద్వేషము మనకు నష్టం చేయవు. జ్ఞానరహితమైన కోరికలే, రాగద్వేషాలే మనకు నష్టం చేస్తాయి. జ్ఞానము ఆధారంగా మనకు కోరిక పుడుతుంది, బుద్ధి పుడుతుంది. జ్ఞానము సాత్విక జ్ఞానము, రాజసిక జ్ఞానము, తామసిక జ్ఞానం అని మూడు ఉన్నాయి. ఇక్కడ జ్ఞానం అంటే స్మృతి. దేన్నైతే మనం అనుభవిస్తామో, దేన్నైతే గ్రహిస్తామో అది మన స్మృతిలో ఉండిపోతుంది. అది రాజసికం కావచ్చు, తామసికం కావచ్చు, సాత్వికం కావచ్చు. మన బుద్ధిలో ఉన్న జ్ఞానం యొక్క ఆధారంగా మనకు కోరికలు పుడుతుంటాయి. రాజసిక జ్ఞానం ఎక్కువ ఉంటే రాజసికమైన కోరికలు పుడతాయి. జ్ఞానం అంటే అనుభవం, స్మృతి. తామసికమైన స్మృతులు ఎక్కువ ఉంటే తామసికమైన కోరికలు పుడతాయి. సాత్వికమైన స్మృతులు ఎక్కువ ఉంటే సాత్వికమైన కోరికలు పుడతాయి. మనిషి జీవితం అంతా సాత్విక కోరికలపై ఆధారపడింది. సాత్విక కోరికలు మనకు ఉదయించాలంటే మన సంస్కారాలు బాగుండాలి, సుసంస్కారాలు కలిగి ఉండాలి. మనం సుసంస్కారాలు కలిగి ఉన్న వాళ్ళకి సాత్వికమైన కోరికలు కలుగుతాయి. రాజసిక తామసిక కోరికలు కలగవు. రాజసిక తామసిక కోరికలపై ద్వేషం ఉంటుంది. సాత్వికమైన కోరికలను కలిగి ఉంటారు. ఇక మనమున్న వాతావరణం, పరిసరాలు, మన ఆలంబనలు ఇవి కూడా సాత్వికతను ప్రేరేపించే విధంగా ఉండాలి. రాజసిక తామసిక తత్వాన్ని పెంచే విధంగా ఉండకూడదు. అంతేకాకుండా మనం తినే ఆహారం కూడా సాత్విక ఆహారం ఉండాలి. సాత్వికమైన సంస్కారాలు, సాత్వికమైన పరిసరాలు, సాత్వికమైన ఆలంబనలు, సాత్వికమైన ఆహారము మన లోపల సాత్వికమైన గుణాన్ని పెంచడం వల్ల సాత్వికమైన కోరికలు కలుగుతాయి. ఇవి లభించినప్పుడు మన లోపల రాజసిక తామసిక కోరికలు కలుగుతుంటాయి. ఇక సాత్వికమైన కోరికలు కలగడానికి, మనలో సాత్విక గుణాన్ని పెంచడానికి జ్ఞానం చాలా ముఖ్యమైనది. సత్యజ్ఞానం ముఖ్యమైనది. సత్యజ్ఞానం వల్ల కూడా మనకు సాత్వికమైన కోరికలు కలుగుతుంటాయి. మన సంస్కారాలు మన చేతిలో లేవు. మన పరిసరాలను కూడా పూర్తిగా మనం మార్చే స్థితిలో లేము. మనం చేయగలిగింది మన ఆహారాన్ని మార్చుకోవచ్చు, మన జ్ఞానాన్ని మార్చుకోవచ్చు. సాత్విక ఆహారమే తింటూ సాత్వికమైన జ్ఞానాన్ని పొందుతూ సాత్వికమైన కోరికలు కలిగి ఉండవచ్చు. ఇక దేవుడి ప్రార్థన ప్రార్థన కూడా మనలో సాత్విక భావాన్ని పెంచుతుంది. సాత్వికతను పెంచడం ద్వారా సాత్వికమైన కోరికలే కలుగుతుంటాయి. ధియో యోనః ప్రచోదయాత్. సాత్వికమైన కోరికల వైపు దేవుడు ప్రేరేపిస్తాడు, దేవుడి ప్రార్థన ధ్యానం వల్ల. కనుక మన కోరికలు సాత్వికం కావాలి. సాత్వికమైన కోరికలు మంచి కోరికలు అంటారు. రాజసిక తామసిక కోరికలను చెడు కోరికలు అంటారు. మన కోరికలు ఏ విధంగా ఉంటే అలాంటి ప్రయత్నమే చేస్తాము, అలాంటి కర్మలే చేస్తాము, ఆ కర్మలకు అనుకూలమైన భోగాన్ని అనుభవిస్తాము. కనుక సాత్వికత పొందడం కోసము మంచి కర్మలు చేస్తుండాలి, మంచి పరిసరాలను కూడా ఏర్పరచుకునే ప్రయత్నం చేయాలి. మనం మంచి ఆహారాన్ని సేకరించాలి, మంచి జ్ఞానాన్ని పొందుతూ ఉండాలి, దేవుడి ధ్యానంలో ఉండాలి.